హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my YouTube channel. ఈ రోజు నేను మీకు ఈ వీడియోలో నోట్లో వేస్తే కరిగిపోయే విధంగా సేమ్ స్వీట్ షాప్ స్టైల్లో లాగా కలాకాండ్ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మన దగ్గర జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, ఎంతో ఈజీగా ఈ కలాకాండ్ స్వీట్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పే కొన్ని టిప్స్ అండ్ ప్రాసెస్ పాటిస్తే ఈ recipe అనేది ఫెయిల్ అవ్వకుండా చాలా బాగా చేసేస్తారు. ఫస్ట్ అయితే ఈ కలాకాండ్ చేయడానికి మందంగా ఉండే గిన్నెను కానీ లేదా కడాయిని కానీ స్టవ్ మీద పెట్టుకోండి. ఈ కలాకాండ్ చేయడానికి నేను ఇక్కడ హాఫ్ లీటర్ పాలనైతే తీసుకుంటున్నాను. మీరు ఎంత క్వాంటిటీలో ఈ కలాకాండ్ని చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి పాలనైతే తీసుకోండి. ఈ కలాకాండ్ని చేయడానికి పాలను కలుపుతూనే ఉండాలి, లేదంటే పొంగిపోతాయి. చూడండి, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు పాల చుట్టూ పేరుకుపోయిన మీగడని తీసుకుంటూ ఈ పాలనైతే మరిగించుకోవాలి. మీగడ వల్లనే మనం చేసే కలాకాండ్ స్వీట్ అనేది టేస్టీగా వస్తుంది. అందుకనే ఈ పాల చుట్టూ పేరుకుపోయిన మీగడను పాలలో కలుపుకుంటూ ఈ పాలను బాగా మరిగించుకోవాలి. కలాకాండ్ స్వీట్ ని ప్రిపేర్ చేయడానికి పాలను కలుపుతూనే ఉండాలి, లేదంటే మాడిపోయి అడగంటిపోతాయి. పాలనేవి మరిగి దగ్గర అయ్యేసరికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పడుతుంది. చూసారుగా, ఇలా పాలు మరిగి సగం అయ్యాక ఇందులో మీ స్వీట్నెస్ కి తగ్గట్టు చక్కెరనైతే యాడ్ చేసుకోవాలి. చక్కెరను మరీ ఎక్కువ క్వాంటిటీలో వేసేయకూడదు, మరీ స్వీట్ గా అయిపోతే ఈ కలాకాండ్ని మనం తినలేము కాబట్టి చక్కెరను చూసి వేసుకోండి. ఇలా చక్కెరను యాడ్ చేసుకున్న తర్వాత ఈ చక్కెర అంతా కరిగేంత వరకు కలుపుకుంటూ మరిగించుకోవాలి. పాలను మనం ఎంతసేపు కలుపుకుంటూ మరిగిస్తామో మనం చేసే కలాకాండ్ స్వీట్ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. కలాకాండ్ స్వీట్ అనేది రెడీ అవ్వగానే వెంటనే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి కాబట్టి ఒక బౌల్ని తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని ఇలా బౌల్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే కలాకాండ్ స్వీట్ రెడీ అవ్వగానే ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. చూడండి, నేను తీసుకున్న హాఫ్ లీటర్ పాలను ఒక ట్వంటీ మినిట్స్ కలుపుకుంటూ మరిగిస్తే ఈ విధంగా అయితే దగ్గర పడ్డాయి. మనం తీసుకున్న పాలనేవి మరిగి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అప్పుడు ఇందులోకి అరచెక్క నిమ్మకాయని తీసుకొని ఒకేసారి పిండేయకుండా ఇలా కొద్ది కొద్దిగా పిండుకోండి. నిమ్మకాయని ఒకేసారి పిండుకోవడం వల్ల మనకి కలాకాండ్ స్వీట్ అనేది స్వీట్గా రాకుండా పుల్లగా వచ్చేస్తుంది. అందుకనే పాలు విరిగే దాన్ని బట్టి కొద్ది కొద్దిగా ఈ నిమ్మకాయని పిండుకోండి. నిమ్మకాయని పిండిన తర్వాత ఒక రెండు నిమిషాలు కలిపితే మనకి పాలు అనేవి విరగడం స్టార్ట్ అవుతాయి. చూడండి, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను, పాలనేవి లైట్గా విరగడం స్టార్ట్ అయ్యాయి. అలానే ఒక టూ మినిట్స్ కలుపుతూ ఉంటే మనకి పాలనేవి ఇంకా దగ్గర పడతాయి. ఈ విధంగా పాలనేవి కడాయి నుంచి సపరేట్ అవుతున్నప్పుడు పాలనేవి అడగంటిపోకుండా ఇందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోండి. మీ దగ్గర నెయ్యి లేకపోతే నెయ్యి ప్లేస్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ని యాడ్ చేసిన తర్వాత కలుపుతూనే ఉండాలి, లేదంటే మనకి కలాకాండ్ అనేది మాడిపోతుంది.
చూడండి, మన కలాకాండ్ అనేది ఈ విధంగా కడాయి నుంచి పూర్తిగా సపరేట్ అవుతున్నప్పుడు ఆఫ్ చేసేసి వెంటనే మనం రెడీ చేసి పెట్టుకున్న బౌల్లో అయితే కలాకాండ్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా మనం చేసుకున్న కలాకాండ్ని మొత్తం బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఇలా ఒక స్పూన్తో పైన సమానంగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని తీసుకొని ఈ విధంగా అయితే రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల లోపల గ్యాప్ లాంటిది ఉన్నా ఫిల్ అయిపోతుంది. తర్వాత ఇలా కవర్ చేసుకొని మూడు నుంచి నాలుగు గంటల పాటు అయితే పక్కన ఉంచుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఒక మూడు గంటల తర్వాత అయితే చూపిస్తున్నాను. మనకి ఈ కలాకాండ్ అనేది రెడీ అయిపోయింది. చేసిన ఈ కలాకాండ్ అనేది బౌల్ నుంచి సపరేట్ అవ్వకుండా ఉంటే ఈ బౌల్ ని తీసుకొని స్టవ్ పైన కొన్ని సెకండ్స్ పాటు వేడి చేస్తే కలాకాండ్ అనేది బౌల్ నుంచి ఈజీగా సపరేట్ అయిపోతుంది. అంతేనండి, జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్తో మనం ఎంతో ఈజీగా ఈ కలాకాండ్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ ఓపిక పట్టి చేస్తే చాలు, మనకి ఈ కలాకాండ్ అనేది సేమ్ స్వీట్ షాప్ స్టైల్లో లాగా వచ్చేస్తుంది. చూడండి, కలాకాండ్ స్వీట్ అనేది ఎంత బాగా వచ్చిందో, నోట్లో వేస్తే కరిగిపోతుంది. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా సింపుల్ అండ్ టేస్టీగా కలాకాండ్ స్వీట్ని ప్రిపేర్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.